కృష్ణయ్య, ఎక్కడున్నావు స్వామి? ఈ దీనురాల్ని కనికరించవా కృష్ణయ్య? ఇకనైనా దయ చూపించవా కృష్ణయ్య? కృష్ణ, కృష్ణ, ఆ ఆ ఆ కృష్ణ, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి. కృష్ణయ్య, ఎక్కడున్నావు స్వామి? ఇకనైనా దయ చూపించవా కృష్ణయ్య? పుష్ప సుగంధ సుమలయ సమీరే, పుష్ప సుగంధ సుమలయ సమీరే, మునిజన సేవిత యమునా తీరే, మునిజన సేవిత యమునా తీరే, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి. ముకుంద మాధవ, పరమహంస హృదయోత్స విహారీ, పరమహంస హృదయోత్స విహారీ, పరిపూజిత మురళీ సవారి, పరిపూజిత మురళీ సవారి, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి.
చింతామణి, చింతామణి, చింతామణి,
అయ్యయ్యో, అదేమిటి అడ్డు తలిచారు?
నా తడుపునకేమి గాని ఇందాక పిడుగుపడినప్పుడు నీవు తడుచుకునలేదు కదా?
ఈ వంక చేత తండ్రి గారిని విడిచిపెట్టి వచ్చేశారా?
నేను రాలేదు చింతామణి, ఆయనే నన్ను విడిచి దివి చేరినారు.
మరి అవునా?
అవును,
అట్టి స్థితిలో మీరెక్కడికి ఎందుకు వచ్చారు
నిజము చెప్పమందువా?
చెప్పండి.
నిన్ను చూడకుండా ఉండలేక వచ్చి తిని చింతామణి. అవును,
అవును, ఈ నెత్తురు మరకలేమిటి
ఈ గాయము లేని రక్తపు మరకలు ఎక్కడయో కదా.
అన్నట్లు ప్రాకార ద్వారం మూసి ఉన్నది కదా, మరి మరి మీరు లోపలికి ఎట్లా రాగలిగారు?
మనసుండినా మార్గము లేకుండా చింతామణి. వెలుపల నుండి ఎంత పిలిచినను నీకు వినిపించదని గోడ దాటుటకు నిశ్చయించుకొని మల్లె పందిరుండు చోటుకు పోతిని. అక్కడ త్రాడొకటి నా చేతికి అందింది.
త్రాడా?
అవును, అది దాని సహాయంతో లోనికి రాగలిగింది. అది తాడు వలె గరుకుగా కాక మృదువుగా ఉన్నట్లు ఇప్పుడు స్మరణకు వస్తున్నది చింతామణి.
సరే, అదేంటో చూద్దాం పదండి.
రండి.
అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి రక్తం కారుతున్నది.
పామ
ఎంత సాహసం చేశారండి మీరు?
చింతామణి, ఇది తెలియక చేసిన సాహసము, కానీ తెలిసి చేసిన సాహసము మరి ఒకటి కలదు.
ఏమిటది?
ఏటి కడకు వచ్చేసరికి పడవవాడు లేకపోయింది. ఈదుటకు ఏదైనా ఆధారము దొరుకునా అని ఏటి ఒడ్డునే వెతుకుచూ రాగా ఒక చోటన ఒక శవము నా కాలికి తగిలింది.
రాగా శవమా?
అవును, దానిని తప్పగా చేసుకొని ఏది ఏది యువల ఒడ్డుకు చేరి చింతామణి.
ఇంత విపరీతముంటున్నా నేను నమ్మనండి, నేను నమ్మను.
చింతామణి, నీవు నమ్మవని ఆ శవమును జలచరముల పాలు చేయుటకిష్టము లేక ప్రక్కకు లాగి మరీ వచ్చి తిని చింతామణి. రమ్ము, సందేహము తీర్చెదను. చింతామణి, అదిగో అదిగో చూడు చింతామణి,
అది స్త్రీ శవమండి, చూడండి.
చూపము, తిన్నగా చూపము. రాధా రాధా రాధా, ఎంత పని చేసి రాధా, ఎంత పని చేసి. అయ్యో, భగవంతుడు ఈనాడు నా కొరకు కొత్త ద్వారములు తెరిచినాడు. రాధా, కాలిని భూమి కీడైన దాని ఇదే నరాల సంబోలిన దాని శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు ఘటించుదాని నన్ను మించిన భక్తి భజించుదాని ఎల్లాలిని చంపివేసి
కృష్ణయ్య,
నిరాదరణంబును దుర్విషంబును.
ఏమిటి ఏమి రాధయ్య? అయినచో ఏమి ఇట్టి దుర్మరణము ఎట్లు సంప్రాప్తమైనది?
ఎన్నోసార్లు తను ఒంటిగా విడిచి వెళ్ళవలదని, ఈ శవదాగారము నేను చేయలేనని ఎన్నో మాటలు చెప్పి ఉన్నాను. వినిపించుకొనక గొంతు నులిమి విసరి పడవేసి మరి వచ్చి
ఆహా, ఏమి ఇల్లాలు ఆలిని ఒట్టిగా శవజాగరణ చేయమని విడిచి వచ్చినకు మీ మనసు ఎట్లా పిల్లదండి? ఈమెకు జరిగింది ఈ ఘోర పాతకాన్ని, మీ వల్ల జరిగిన ఈ ఘోర పాపాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకొనగలరా చెప్పండి?
ఇది అక్రమమే, ఇది అక్రమమే చింతామణి. కానీ నా దోషం అంతగా లేదు. నీ అందరి అనురాగము, నీ అందరి అనురాగము, నీ సౌందర్యము నన్ను అన్యాక్రాంతం లేకుండా చేసి నన్ను ఇచ్చటికి ఈడ్చుకొని వచ్చినది చింతామణి, నన్ను ఇచ్చటికి ఈడ్చుకొని వచ్చినది.
మహానుభావ, మీరు మహాపండితులు కదా, మరి ఈ ఎంగిలి కూటిపోయి ఇంత అనురాగము కూడునా?
అవును చింతామణి, ఎప్పుడూ లేనిది, ఎప్పుడూ లేనిది నీ నోటి గుండా ఇలాంటి విపరీత వాక్యములు వస్తున్నవేమిటి
ఇంత విపరీతమేమున్నదండి? ఇది నిక్కముగా ఎంగిలి కూడే, నిక్కముగా ఎంగిలి కూడేనండి, ఎంగిలి కూడే.
చింతామణి? కాదు చింతామణి కాదు, నీవు ఎల్లవేశల వంటి దానివి కాదని నా యూహ చింతామణి.
తన సాని పట్ల ప్రతి విటులకు ఇది ఊహ. ఏ దుర్మోహమే, ఏ దుర్మోహమే మీ కళ్ళ కూడా కప్పి వచ్చినది. ఇందులో ఆధిక్యం ఏమీ లేదండి, ఇందులో ఆధిక్యం ఏమీ లేదు.
దుర్మోహం,
అవును, ముమ్మాటికి
దుర్మోహమా? కాదు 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 కాదు. నీ జగన్మోహనకరమైన సౌందర్యము, నీ అందము, నీ సౌందర్యము నన్ను ఇచ్చటకు ఈడ్చుకుని వచ్చి నా దుర్మోహము కాదు.
ఏమిటి మీరు అంటున్నది?
అవును
అంటే దీనంతటికి కారణము నా సౌందర్యము?
అవును చింతామణి, అవును
మీ తండ్రి గారు చనిపోవడానికి కారణము ఏ సౌందర్యము? చివరికి మీ భార్య రాధ చనిపోవడానికి కారణము కూడా ఈ సౌందర్యమే.
నా చింతామణి సౌందర్యమే.
కృష్ణయ్య, కృష్ణయ్య మహానుభావ, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
చింతామణి, చింతామణి. అవును, దాని పలుకులలో అసందర్భమేమున్నది? ఎప్పటికీ నేను ఛీ! పరమేశ్వర, చదివితి సమస్త శాస్త్రముల్ చదివి ఏమి ఫలము? తుదకిట్లు చడుదారినవని తెలిసితి, జనకుని ఇల్లాలిని కూడా చంపుకుంటి, తరుగవో నట్టి ఘోర పాతకము గంటి. ప్రాణేశ్వర, సర్వశాస్త్ర పారమితుడనై పండితుడనై తండ్రి గారిచ్చినటువంటి భోగభాగ్యాలు అనుభవించక వ్యాపార రీత్యా పొలముల రీత్యా అన్ని సంస్థలను నాకు అప్పగించి అందరికీ సేవ చేస్తూ అన్యోన్యంగా బ్రతుకునాయనా అని ఆస్తిపాస్తులు నా చేతికి అప్పగించి తను శ్రీకృష్ణ పరమాత్మకై తొంభై ఐదేళ్లు వయస్సు కాలంలో ఆ మహాత్మును చేరుకుని ఆ సమయమును నాకు బోధించి చెప్పినందులకు ఆ మహానుభావుడి మాటలను పెడచెవిన పెట్టి వేశ్యాలోలుడనై వేశ్యాలోలుడనై పరస్త్రీ వ్యామోహపరుడనై చక్కదనం లాంటి నా రాధను నా భార్యను కాదని ఆస్తినంతయు ఆరతి కర్పూరము చేసి కన్నులలో కావరం ఎక్కువైపోయి కామాంధకారంలో మునిగిపోయి వేశ్యాలోలుడనై ఇప్పుడు జ్ఞప్తికి జ్ఞప్తికి తెచ్చుకున్న ఉపయోగమేమున్నది? ఆవిడ మాటల్లో అసందర్భమేమున్నది? ఇప్పటికీ నేనెన్నో ఛీ పరమేశ్వర, చదివితి సమస్త శాస్త్రములు చదివి ఏమి ఫలము? తుదకిట్లు చెడుదారిన పడి చరించితి, జనకుని ఇల్లాలిని కూడా చంపుకుంటి, తరుగవో నట్టి ఘోర పాతకము గంటి. ఇంతటి పాండిత్యమును అవలంబించిన నేను చెడు మార్గమున పడుట ఏమిటి? ఇది వైపరీత్యము కాదు, నా కన్నులలోని కావరము. ప్రతి కుటుంబములో ప్రతి మగ వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటి నీతి.
భార్య పిల్లలు ఏమైపోతారు? తన పొలం ఏమైపోతుంది? తన ఫ్యాక్టరీలు ఏమైపోతాయి? క్షణకాల సుఖము కోసం, క్షణకాల సుఖము కోసము పరస్త్రీ వ్యామోహుడునై సర్వమును పోగొట్టుకుని దీన స్థితిలో నిలబడి ఉన్న నేను ఎంత కన్నా దురవస్థ ఇంకేమున్నది? పరమ పరమ విశుద్ధమై ప్రఖ్యాతి గడచిన కులమెల్ల నా చేత మలినమయ్యే. కని కంచి జీవంబుగా వించిన మహానుభావుండు తండ్రి జీవంబు విడచే. నన్ను దైవముగా మది నమ్మి సేవించిన ఆలి నాకై గుండె వ్రీలి చచ్చే. ప్రాణధనముగనించి కాపాడుకున్న శీలము ఆమూలికముగా శిథిలమై సర్వవిధముల ఇట్లు భ్రష్టుతను గాంచి ఎట్టు నీ జీవితము భరించువాడా? ఎవరు ఎవరు
అయ్యా, ఇప్పుడు ఈ నా సౌందర్యం ఎట్లున్నదయ్యా?
చింతామణి, ఏమిటి ఇట్లు మారిపోతుంది ఏంటి?
నేనేమీ మారలేదు, ఇది నా నిజ స్వరూపము కృష్ణయ్య. ఏమీ తెలిసి నన్ను మోగిస్తీవి దేవా, మేలాంటిదని ఆలోచిస్తీవి. ఏమీ తెలిసి నన్ను మోహిస్తీవి దేవా, మేలాంటిదని ఆలోచిస్తీవి. ఏమీ తెలిసి నన్ను మోహిస్తీవి దేవా, మేలాంటిదని ఆలోచిస్తీవి. స్వామి మోహమే కాని నానామేమియూ లేదు. స్వామి మోహమే కాని నానామేమియూ మోము కన్నులలోన మూలావు మాంసము, మోము కన్నులలోన మూలావు మాంసము, చీము నెత్తురు పేగులెముకలు రోమములు మలమూత్ర పురుగు, చీము నెత్తురు పేగులెముకలు రోమములు మలమూత్ర పురుగు, స్థూల మనిషిగా వెరిగి తెలివెద ఏమి తెలిసి నన్ను మోహిస్తివి దేహ నేలాంటిదని ఆలోచిస్తివి. పాలిచ్చి పెంచిన పాలెందువా పాలెన్నటపైకి లోకెందా, పాలిచ్చి పెంచిన పాలెందువా పాలెన్నటపైకి లోకెందా, పావనాక్షుడా నీవు పతినారే పట్టి, పావనాక్షుడా నీవు పతినారే పట్టి, పాలు తాగిన వచ్చి తోలు దిక్కులే కాదా, పాలు తాగిన వచ్చి తోలు దిక్కులే కాదా, ఏమి తెలిసి నన్ను మోహిస్తివి దేహ నేలాంటిదని ఆలోచిస్తివే. పుట్టి ఆదారిన వచ్చితివి మరల వచ్చిన దారి నాశిస్తివి, పుట్టి ఆదారిన వచ్చితివి మరల వచ్చిన దారి నాశిస్తివి, పట్టి చూడబోతే బహులోకానికి జన్మ, పట్టి చూడబోతే బహులోకానికి జన్మ, పొత్తి నొప్పుల కుంట ముల్లోకములకు పంట, పొత్తి నొప్పుల కుంట ముల్లోకములకు పంట, ఏమి తెలిసి నన్ను మోహిస్తివి దేహ నేలాంటిదని ఆలోచిస్తివి.
తల్లి నమస్కారము, తల్లి నమస్కారము.
నేను నీ దాసిని కానా?
దాసిని కాదు, నన్ను ఉద్ధరింపకొచ్చిన ధర్మదేవత. చింతామణి, నన్ను ఉద్ధరింపకొచ్చిన ధర్మదేవత. తల్లిలో తల్లిలో నీదు వాగామృత ధారలు తేలుకొంగజేసి మూర్ఛిల్లిన అంతరాత్మను నటించే కనుమలే కావరంబెల్లా.
ఆహా కృష్ణయ్య,
క్షమించనిక్కముగా ఇంద్రియ వాంఛలు మేల్గాంచనాయిల్లము
ఆహా కృష్ణ,
దుష్టమైన కలండి ఎదిగితి ఎల్ల దోషములు. ఆ ఆ అవును తల్లి, నన్ను ఇంతకాలము నన్నేల ఈ అజ్ఞాత వాసములు ఉంచితివి తల్లి.
అయ్యో, నేను మీకంటే ఎక్కువ చీకటిలో అల్లాడుచున్నదానను. నేటిదే స్వప్నమున ఆ శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్కరించి నాకు ముక్తిని ప్రసాదించను. అయ్యా, ఇక నేను పోయి వచ్చాను.
ఎంత
సెలవు తండ్రి. కృష్ణయ్య, జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల. పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల. పాండురంగ పండరీనాథ విఠల. శ్రీరమణి హృదయాతరంగ మంగళకర కరుణాతరంగ శ్రీరమణి హృదయాతరంగ మంగళకర కరుణాతరంగ ఆశ్రిత దీన జనావనరంగ, ఆశ్రిత దీన జనావనరంగ ప్రభో పాండురంగ విభో పాండురంగ జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల. పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ నీ కనులే అలరారే వెలుగై, నీ పెదవులే వెలువారే మధువై, నీ కనులే అలరారే వెలుగై, నీ పెదవులే వెలువారే మధువై, పాప విమోచన పావన రంగ, పాప విమోచన పావన రంగ, ప్రభో పాండురంగ విభో పాండురంగ, జయ పాండురంగ ప్రభో విఠల, జగగోపాల జయ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల, పాండురంగ విఠల పండరీనాథ విఠల.
ఆహా, ఎంత అదృష్టవంతురాలు తల్లి! ఆ శ్రీకృష్ణ భగవానుడు నీకు మోక్షమును ప్రసాదించినాడు. ఆ పాటి మహాభాగ్యము నాకు కలిగింది. మహానుభావ పరమాత్మ శ్రీకృష్ణ, ఇదే ఇప్పుడే ఈ క్షణమే మీ సన్నిధికి చేరుకుని తండ్రి. అడుగు, నాన్నగారు నన్ను పిలుస్తున్నారు. అదిగో నా రాధ, నా రాధ నన్ను పిలుస్తున్నది. అడుగు, నా స్నేహితుడు నన్ను పిలుస్తున్నాడు. పద్నాలుగో తారీఖు ప్రేక్షక దేవుళ్లకు మనవి. పద్నాలుగో తారీఖు అన్న ప్రస్తావన జరుగుతున్నది. పాలకొల్లు రాజాగారిచే మ్యూజికల్ సినీ మ్యూజికల్ నైట్ జరుగుతున్నది. అందరూ కూడా, మన గ్రామ ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమంను దిగ్విజయం కోరు చేయవలసిందిగా కోరుచున్నాం. పద్నాలుగో తారీఖు అన్న ప్రసాదన, తర్వాత ఆ నైటు పాలకొల్లు రాజాగారిచే సినీ మ్యూజికల్ నైట్ జరుగుతున్నది. కావున మరి ఒకసారి మీకు రెండు సార్లుగా గుర్తు చేస్తున్నాను. అందరూ గమనించి ఆ కార్యక్రమమును జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. కృష్ణ, ఇదే నీ సన్నిధికి వస్తున్నాను. రాధా, రాధా, ఏ కృష్ణ ముకుంద .